హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి దసరా స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్లో గణేష్, లక్ష్మీ, సరస్వతి, అదేవిధంగా లక్ష్మీ బాలాజీ idols, న్యూ ప్యాటర్న్లో doop stands, అదేవిధంగా diyas, urlis, డక్ బౌల్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్లో గణేష్, లక్ష్మీ, సరస్వతి idols అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి సాలిడ్లో కూడా వచ్చాయండి, హ్యాలోస్ కూడా లేవు. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. గణేష్ అండి, అదేవిధంగా మనకి లక్ష్మీ అమ్మవారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా త్రీ పీస్ సెట్ అయితే చాలా మంది అడుగుతున్నారు. ఒకే సైజులోని మనకి నిత్య పూజకి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి టూ థర్టీ రూపీస్ పడుతుందండి. ఈ ఐడల్లో చాలా చక్కగా ఉన్నాయి. మనకి హైట్ వచ్చేసరికి only one and half inches అయితే వస్తున్నాయండి. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ త్రీ పీస్ ఇలా సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇలా చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఈ లక్ష్మీ బాలాజీ అండి, న్యూ ప్యాటర్న్ ఎంత చక్కగా ఉన్నారో చూడండి. స్వామివారు మనకి ధనలక్ష్మి అమ్మవారు, అదేవిధంగా స్వామివారు మనకి మనకి అలంకారంతో ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. మనకి బ్యాక్ సైడ్ మకర తోరణం కానీ ఇదంతా కూడా చాలా బాగా వచ్చిందండి. సాలిడ్ పీస్ అండి, అంతా కూడా స్ట్రాంగ్గా హెవీ వెయిట్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి. వెయిట్ కూడా వన్ పాయింట్ త్రీ కేజీ ఆ విధంగా వస్తుందండి. మనకి స్వామివారు మనకి మకర తోరణంతో సహా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఓన్లీ స్వామివారు చూసుకుంటే మనకి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నారండి, ఫైవ్ ఇంచెస్ వరకు. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఈ చౌకీ కూడా చూడండి, మనకి బిగ్ సైజ్ అండి, ఎంత చక్కగా ఉందో. మనకి ఈ చౌకీ ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా సిక్స్ ఇంచెస్ అయితే వస్తుందండి. పొడవు వచ్చేసరికి, వెడల్పు వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ వస్తుంది. ఇలా మనం స్వామివారిని అది కూడా చక్కగా పెట్టేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ మనకి ఈ బాలాజీలోనే ఇంకొక ప్యాటర్న్ కూడా వచ్చిందండి. ఈ బాలాజీ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఈ idols కూడా చాలా మంది అడిగారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఈ బాలాజీ ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ బాలాజీ ఇంచుమించుగా సిక్స్ ఇంచెస్ అండి. ఈ బాలాజీ కూడాని వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్ కలెక్షన్ అండి. చూడండి ఈ దీపాలు ఎంత చక్కగా ఉన్నాయో, సాలిడ్ పీస్ అండి, హెవీ వెయిట్ అయితే వస్తాయి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి నంద దీపాలండి, సిక్స్ ఇంచెస్ అయితే వస్తున్నాయి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనం మార్నింగ్ వెలిగించుకుంటే ఈవినింగ్ వరకు కూడా వెలుగుతాయి, లోతు ఎక్కువ వస్తాయండి. మనం ఇవి తీసేసుకుని షార్ట్ మోడల్ కూడా చేసుకోవచ్చండి. దీపాలు ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. అద అదేవిధంగా ఈ దీపాలు పెట్టిన ప్లేట్ కూడా మనకి బిగ్ సైజ్ అండి, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాం. ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఫార్టీ రూపీస్ పడుతుందండి. చక్కగా మనం ఈ ప్లేట్లో పెట్టేసుకోవచ్చండి దీపాలు. దీపాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవి కూడా చూడండి, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. మనకి పైన పికాక్ వచ్చేసి ఈ విధంగా లాంగ్ మోడల్లో వస్తున్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఒక సిక్స్ ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయండి. న్యూ మోడల్ అండి, స్ట్రాంగ్గా వచ్చాయి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా మీనాకారి డిజైన్లో కలర్ దీపాలండి. ఇవి కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో, వర్క్ అంతా కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. ఇవి కూడా డైలీ యూస్కి చాలా చక్కగా ఉంటాయి. మనకి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. వీటిలో కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది, లోతు ఎక్కువ వస్తున్నాయండి. అదేవిధంగా మనకి వీటి కింద పెట్టిన ప్లేట్లు కూడా కొంచెం చిన్న సైజ్ అండి. ఇవి మనకి ఒక ఫోర్ ఇంచ్ లోపు వస్తున్నాయండి, త్రీ పాయింట్ ఎయిట్ వరకు వస్తున్నాయి చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఈ ప్లేట్ ఈచ్ వన్ వచ్చేసరికి వన్ సెవెంటీ రూపీస్ అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ప్లేట్లు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ ఓవెల్ షేప్ ప్లేట్లు అయితే చాలా మంది అడిగారు. మనకి మళ్ళీ త్రీ సైజెస్ అయితే రీస్టాక్ అయ్యాయండి. మనం తాంబూలం పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. ఇది వెరీ స్మాల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఒక త్రీ ఇంచెస్ అయితే వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుందండి డిజైను. తర్వాత సైజ్ అండి, ఇది ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ సైజ్ అండి, టూ ఎయిటీ రూపీస్ పడుతుందండి. చాలా స్ట్రాంగ్గా వస్తుంది. ఇంచెస్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఇంచ్ వరకు వస్తుందండి. త్రీ సైజెస్ అయితే వచ్చాయండి ఇందులోని. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డక్ బౌల్స్ అండి. డక్ బౌల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి ఇందులో ఇప్పుడు టూ సైజెస్ వచ్చాయండి స్మాల్ సైజెస్లోని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి డక్ ఉర్లి మోడల్లో ఎంత చక్కగా వస్తుందో చూడండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ డక్ బౌల్ ఒక ఫోర్ ఇంచ్ వరకు వస్తుందండి. ఇటు నుంచి చూసుకున్నా కూడా మనకి ఫోర్ ఇంచ్ వరకు వస్తుంది. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి డక్ బౌల్స్ స్మాల్ సైజ్వి. మనకి నెక్స్ట్ సైజు కూడా చూపిస్తాను. నెక్స్ట్ సైజ్ కొంచెం బిగ్ సైజ్ అండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. ఇవి మనకి ఇంచెస్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉందో చూడండి డిజైన్, ఎంబోస్ డిజైన్ వచ్చి పెయిర్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. ఇవి మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేసుకోవడానికి చూడండి ఈ విధంగా ఫోర్ బౌల్స్ అండ్ పైన పికాక్ వస్తుందండి. ఇందులో మనకి టూ సైజెస్ అండి. చాలా మంది అడుగున్నారు, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో టూ సైజెస్ వచ్చాయండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి doop stands అండి. న్యూ మోడల్లో వచ్చాయి. పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తున్నాయండి. మనం స్వామివారి దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి మనకి ఇవి. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టెన్ ఇంచెస్ వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనం ఈ విధంగా తీసేసుకోవచ్చండి. చూడండి ఎంత వెయిట్ వస్తుందో, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనం ఇక్కడ ఏదైనా ధూపం వేసుకుని మనం మళ్ళీ ఇలా పెట్టేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయండి. హెవీ వెయిట్ అండి. ఒక్కొక్కటి కూడా మనకి వన్ కేజీ వెయిట్లో అయితే వస్తుంది. హెవీ వెయిట్లో అయితే వచ్చాయండి. వన్ కేజీ పైనే వస్తుందండి వెయిట్ వచ్చేసరికి. చాలా చక్కగా ఉన్నాయి. న్యూ మోడల్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది. మీరు సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, లేదంటే పేరు కింద తీసుకోవచ్చండి. లోటస్ doop స్టాండ్ అండి. doop స్టాండ్లో మనకి స్మాల్ సైజ్ వస్తుంది. చూడండి ఈ విధంగా త్రీ స్టెప్స్ వస్తాయండి. అటాచ్ అయిపోయి ఉంటుందండి doop స్టాండ్. చూడండి ఎంత చక్కగా ఉందో. మనం చక్కగా చిన్న చిన్న లక్ష్మీ idols అది కూడా పెట్టుకోవచ్చండి. కావాలంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు, లేదంటే మనం doop స్టాండ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చౌకీస్ అండి. చౌకీస్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనం చిన్న చిన్న విగ్రహాలు చక్కగా ఒక ఎయిట్ చౌకీస్ తీసుకు అష్టలక్ష్మి idols అది కూడా పెట్టుకోవచ్చండి. ఆ విధంగా కూడా యూజ్ చేస్తున్నారు. చూడండి ఈ విధంగా లోటస్ డిజైన్స్ వచ్చేసి ఎంత చక్కగా ఉందో. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుందండి. ఇంచెస్ చూసుకుంటే మనకి ఒక త్రీ ఇంచెస్ వస్తుందండి. ఇటు అటు కూడా మనకి ఒక త్రీ ఇంచెస్ వస్తుంది. త్రీ ఎయిటీ రూపీస్ పడుతుందండి ఈచ్ వన్. ఇందులోనే మనకి రౌండ్ మోడల్ అండి. రౌండ్ మోడల్ కూడా కొంచెం వెయిట్ ఎక్కువ వస్తున్నాయండి. ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. త్రీ పాయింట్ టూ ఆ విధంగా చక్కగా మనం idols ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లీ బౌల్స్ అండి. చూడండి మనకి ఇవి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటాయి, సాలిడ్గా స్ట్రాంగ్గా వస్తాయండి. ఇవి చాలా డేస్ తర్వాత వచ్చాయి మనకి. ఇలా హ్యామర్ డిజైన్ వస్తుంది. ఎంత మందంగా వచ్చిందో చూడండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇది ఒక సెవెన్ ఇంచెస్ అయితే వస్తుందండి. మనం అభిషేకాలు అది చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ చేస్తారు. లేదంటే మనం ప్రసాదాలు అది కూడా పెట్టుకోవచ్చండి. కావాలంటే మధ్యలో చిన్న స్టాండ్ ఏదైనా పెట్టుకుని మనం బాలాజీ idols కానీ ఏవైనా సరే పెట్టేసుకుని అభిషేకాలు అది కూడా చేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా చక్కగా బాలాజీ ఐడల్ పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉందో. ఇందులో మనకి టూ సైజెస్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి ప్రైస్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇందులో బిగ్ సైజ్ అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ప్రైస్ నైన్ హండ్రెడ్ పడుతుంది. బిగ్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి మనకి సెవెన్ ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుందండి. టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇలా సెట్ కింద కావాలంటే సెట్ కింద కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి వీటిలోనే ఈ విధంగా ఎలిఫెంట్ లెగ్స్ వచ్చేసి ఇవి కూడా మనకి ఉర్లీస్ అండి. చూడండి, ఇందులో కూడా మనకి టూ సైజెస్ వచ్చాయి. ఇది సిక్స్ నెంబర్ అండి, సిక్స్ ఇంచెస్ వస్తుంది, స్మాల్ సైజు. ఇవి కూడా డెకరేషన్ పర్పస్ అయితే చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. మనకి ఇంచుమించుగా సిక్స్ ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తుంది. నెక్స్ట్ ఇందులో బిగ్ సైజ్ అండి, టూ సైజెస్ అయితే వచ్చాయి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి బిగ్ సైజు. టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో కూడా మనం లక్ష్మీ అమ్మవారిని కానీ బాలాజీని కానీ పెట్టుకుని అభిషేకాలు చేసుకోవచ్చండి. లేదంటే ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, ప్రసాదం బౌల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనం మళ్ళీ టూ సైజెస్ అయితే తీసుకొచ్చామండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఈ విధంగా చుట్టూరా కూడా డిజైన్ వస్తుంది. మనకి ప్లేట్ చాలా బౌల్స్ అయితే చాలా బాగున్నాయండి. స్మాల్ సైజ్ ఇవి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక త్రీ ఇంచ్ వరకు వస్తుంది. స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ బౌల్స్ తీసుకోవచ్చండి. ఈచ్ వన్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్. ఈ విధంగా ఫైవ్ బౌల్స్ పెట్టేసుకోవచ్చు ఒక ప్లేట్లోని. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి డిజైన్. నెక్స్ట్ మనకి ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ బౌల్స్ కూడా వచ్చాయండి, అవి కూడా చూపిస్తాను. Big size bowls each one వచ్చేసరికి మనకి టూ సెవె టూ సెవెంటీ రూపీస్ పడుతుందండి. ఇవి బిగ్ సైజ్ వస్తాయి, చాలా వెయిట్లో వచ్చాయండి. ఇలా బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ తీసుకోవచ్చండి. చూడండి, ఇంచెస్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. మీకు బిగ్ సైజ్కి స్మాల్ సైజ్కి కూడా వేరియేషన్ చూపిస్తున్నాను చూడండి, చాలా వేరియేషన్ ఉంటుంది. బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ తీసుకోవచ్చు, లేదంటే స్మాల్ సైజ్ తీసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నాయో ఈ బౌల్స్ అయితే చాలామంది అడుగుతున్నారండి మనకి. నెక్స్ట్ మనకి ఈ ప్లేట్లో కూడా మనకి సేమ్ డిజైన్ వస్తుంది చూడండి, ఎంబోస్ డిజైన్ ఎంత చక్కగా ఉందో. బిగ్ సైజ్ ప్లేట్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ప్లేటు లెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది, ఇంచుమించుగా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అలా వస్తుంది. ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇలాగ మనం ఫైవ్ బౌల్స్ కూడా సెట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి శంకు చక్ర గోవిందనామంతో ఇప్పుడు మళ్ళీ మనకి స్మాల్ సైజ్ గ్లాసులు అయితే వచ్చాయండి. చూడండి, స్వామివారి దగ్గర చక్కగా వాటర్ కానీ పానకం కానీ ప్రసాదాలు కానీ పాయసం అటువంటివి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మనకి ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం ప్రింట్ వస్తుందండి, చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి. ఇవి ఈచ్ వన్ వచ్చేసరికి మనకి వన్ సెవెంటీ రూపీస్ పడుతున్నాయండి స్మాల్ సైజు.